తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Anganwadi union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా anganwadi teachers, helpers, mini teachers అందరూ కూడా నిజంగా ఒక పండగ జరుపుకునే దినం. ఎందుకంటే మన మంత్రి గారు, ఐసీడీఎస్ మంత్రి గారు సీతక్క గారు, నిజంగా పేరులోనే అక్క అనే పదం ఉంది. మన కష్టాలన్నీ కూడా అర్థం చేసుకున్నారు. మనకు ఈ ఎండాకాలంలో ఎండల తీవ్రత చాలా పెద్ద ఎత్తున ఉంది. మా కోసము ఈ ఎండల తీవ్రత నుంచి మమ్మల్ని మినహాయించాలి, పరిష్కారం చేయాలి అనేసి మనము చాలా విజ్ఞప్తులు చేశాం. మరి ఇవన్నిటికి కూడా నిజంగా మంత్రి గారు ఇవన్నిటిని కూడా పరిశీలించి మనకు పరిష్కారం చేశారు. ప్రీ స్కూల్కు నెలంతా కూడా సెలవు ఇచ్చారు. అట్లాగే ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి గర్భిణీ బాలింతలకు అందరికీ కూడా టీహెచ్ఆర్ ఇచ్చే అవకాశం కూడా ఇచ్చారు. అందుకని ఇన్ని సంవత్సరాల కాలంలో, అంటే ఐసీడీఎస్ ఏర్పడి 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాల కాలంలో మనం అనేక సంవత్సరాల నుంచి అడుగుతున్న నెలంతా సెలవులు అనేది మనకి మంత్రి గారు నిర్ణయం చేశారు. మరి మన కోసం ఇంత నిర్ణయం చేశారు కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న మనకు విధులు ఏవైతే ఉన్నాయో ఆ ఇతర విధులు అవన్నీ కూడా మనమందరం కూడా బాధ్యతగా నిర్వహించాలనేసి కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకని మరొకసారి మన అక్కగారికి, మంత్రి సీతక్క గారికి ప్రత్యేకంగా మనందరి తరఫున, మొత్తం రాష్ట్రంలో ఉన్న 70,000 మంది అంగన్వాడీ ఉద్యోగుల తరఫున పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే సిఐటి యూనియన్, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మన ఐసీడీఎస్ డైరెక్టర్ మేడం గారికి, అట్లాగే జాయింట్ డైరెక్టర్ వాళ్ళకి, అధికారులకి, అట్లాగే మిగతా స్టాఫ్ అందరికీ ఈరోజు జాయింట్ మీటింగు నిర్వహించి జాయింట్ మీటింగ్లో కూడా పాల్గొన్న అందరూ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొకసారి మంత్రి సీతక్క గారికి ప్రత్యేకంగా మా యూనియన్ సిఐటియు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.